కర్మ ప్రతిఫలం – మన కర్మలకే మనం బాధ్యత. ఒక చిన్న గ్రామంలో శ్రీకర్ అనే యువకుడు ఉండేవాడు. అతనికి చక్కటి కౌశలం, తెలివితేటలు ఉన్నా తన స్వార్థం కోసం ఇతరులను తప్పు పట్టడం, నెగటివిటీ సృష్టించడం అలవాటు. ఎవరైనా విజయాన్ని సాధిస్తే, ఆయన తగినట్లు కాకపోతే, వారిపై అపవాదులు వేసి వదంతులు పుట్టించేవాడు. ఒకరోజు గ్రామ పెద్దలు శ్రీకర్ను పిలిచి, "నీ మాటల వల్ల గ్రామంలో కలహాలు పెరుగుతున్నాయి. నిజమేమిటో ఆలోచించుకో!" అని హితవు పలికారు. కానీ శ్రీకర్ మార్చుకోలేదు. ఒకరోజు గ్రామంలో కొత్తగా వచ్చిన వ్యాపారిని చూసి శ్రీకర్ అసూయతో, "అతను మోసగాడు, అతని వద్ద నుండి ఎవ్వరూ సరుకులు కొనకండి!" అంటూ నెగటివ్ ప్రచారం మొదలుపెట్టాడు. కొద్ది రోజుల్లో అందరూ ఆ వ్యాపారిని దూరం చేశారు. కానీ సత్యం ఎప్పటికీ బయటపడుతుంది. ఆ వ్యాపారి నిజాయితీగా వ్యాపారం చేస్తున్నాడని గ్రామస్తులకు తెలిసినప్పుడు శ్రీకర్పై అందరికీ కోపం వచ్చింది. అతని మాటల వల్ల ఎవరినీ నమ్మకూడదని వారు నిర్ణయించుకున్నారు. ఇక అతని పట్ల ఎవరూ నమ్మకాన్ని చూపలేదు. ఆఖరికి తన కర్మ ఫలితాన్ని అనుభవిస్తూ శ్రీకర్ ఒంటరిగా మిగిలిపోయాడు. అప్పుడే అతనికి తన పొరపాటు అర్థమైంది. ఇతరులపై నెగటివిటీ సృష్టించడం చివరికి తనకే నష్టాన్ని తెచ్చిపెడుతుందని. పాఠం: ఇతరులను తప్పుబట్టడం, అసత్య ప్రచారం చేయడం తాత్కాలికంగా ప్రయోజనం కలిగించవచ్చు, కానీ చివరికి అది మనకే నష్టాన్ని తెస్తుంది.
Like, share and subscribe.